ఓటు హక్కుపై ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనని సందర్శించిన లోక్సభ ఎన్నికల సాధారణ పరిశీలకులు మనోజ్ కుమార్ మాణిక్రావు సూర్యవంశీ. ఓటు హక్కుపై కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని Central Bureau of Communications Nalgonda ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ని నల్గొండ పార్లమెంటు సాధారణ ఎన్నికల పరిశీలకులు, సీనియర్ ఐఏఎస్ అధికారి మనోజ్ కుమార్ మాణిక్రావు సూర్యవంశీ నేడు సందర్శించారు. ఎన్నికల ప్రస్థానంతో పాటు ఓటర్ గైడ్పై సీబీసీ ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనని ఆయన ఆసక్తిగా తిలకించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఓటర్లలో చైతన్యం కోసం ఇలాంటి ఫోటో ఎగ్జిబిషన్లు మరింత విస్తృతంగా నిర్వహించాలని కోరారు. ప్రతి ఒక్క ఓటరు తమ హక్కును ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. స్వీప్ కార్యక్రమం కింద మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ సీఈఓ, స్వీప్ నోడల్ అధికారి ఎన్ ప్రేమ్ కరణ్ రెడ్డి, జిల్లా సమాచార ప్రచార సంబంధాల శాఖ సహాయ సంచాలకులు you Venkateswarlu, CBC జిల్లా ఫీల్డ్ పబ్లిసిటీ అధికారి కోటేశ్వరరావు, ఐకేపీ డిపిఎం అరుణ్ కుమార్, ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఘనిషాం, లైబ్రేరియన్ రాజారాం, బోధన సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.